కావ్యకి శృతి వాళ్ళు గ్రాండ్ welcome చెప్పడంతో కోపంతో రాజు అయితే చాలా కోపంగా శృతిని పిలుస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నావు, డబ్బులు ఎటు ఊరికి వస్తున్నావు అనుకుంటున్నావా, పనికి మళ్ళీ వెల్కమ్లు అవన్నీ పెట్టావా అంటే మీ అవి ఆఫీస్ డబ్బులు కాదు సార్, మా డబ్బులే అని అంటూ ఉంటుంది శృతి. ఆ మాటలకి కోపంతో రాజు ఎవరి డబ్బులు అయితేనే మీ పనికి మళ్ళీ టైం వేస్ట్ పనులు ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం సార్ మీకు నచ్చలేదా? సార్ ఫోన్ చేసి మీరు కావ్య గారికి డిజైనర్గా జాబ్ ఇచ్చారని ఆ అపాయింట్మెంట్ లెటర్ మీ చేతుల మీదుగా ఇవ్వాలని చెప్పారు అని అంటే, అవునా శృతి నాకు తెలీదు, సరే మంచిదేలే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు రాజు నవ్వుతూ ఈ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి ఇవ్వండి అనేసరికి నవ్వుతూ ఇస్తాడు. సరేలే ఇప్పుడు పెట్టిన బుక్కెల కాట్లకి డబ్బులు అకౌంట్ నుంచి తీసుకొని చెప్పి అంటూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కావ్య అయితే సార్ అయితే నేను ఎక్కడ కూర్చోవాలి అని అంటే నా నెత్తి మీద కూర్చోయే అని అంటూ ఉంటాడు రాజ్ కావ్యతో. సరేనండి మీరు లేకుంటే కూర్చుంటానని అంటూ ఉంటుంది. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఎక్కడో ఒక్కడ కూర్చో అంటే ఎక్కడో ఒక్కడ కూర్చోడానికి రాలేదు, మీ పక్కనే కూర్చోడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది. ఏంటిది ఇలా మాట్లాడుతుంది అన్న టైంలో శ్వేత ఫోన్ చేస్తుంది. ఏంటి నేను మాట్లాడుతుంటే వెళ్ళిపోయారు, ఎవరి కోసం వెళ్ళిపోయారు అనేది రాజుతో ఫాలో అవుతుంది కావ్య.